Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. Praise the Lord. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మరి దేవుడు ఈ నూతన దినాన్ని మరి ఆయన ఉచితమైన దయాకిరీటంగా అనుగ్రహించాడు. అందును బట్టి మరి దేవాది దేవునికి రెండు చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసిన తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రము తండ్రి. ఈ నూతన దినాన్ని బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రభువా నిన్నే మహిమ పరచదా స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో. ప్రభువా నిన్నే మహిమ పరచదా స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. యేసయ్యా నా నిలువెల్ల నిండియున్నావు, నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. ఆమేన్. హల్లెలూయా. ఈ దినం అంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసు నామములో సఫలమవునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ప్రయాణం చేస్తున్న వారికి దేవుడు కాపుదల దయచేయనట్లుగా, అది విమానం ప్రయాణమే కానీ, అది బస్ ప్రయాణమే కానీ, కారు, ఆటో, బైకు, ఏ ప్రయాణం చేస్తున్న బిడ్డలందరికీ మరి క్షేమకరమైన ప్రయాణాలు దేవుడు దయచేస్తున్నందుకే స్తోత్రం చెల్లిద్దాం, స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలను దేవుడు దీవించినట్లుగా ఈ సంవత్సరం అంతా కూడా కృపచేత నింపి మంచి ఆరోగ్యాలు దయచేసి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రార్థన మీటింగ్లు, సెమినార్లు బట్టి మరి ప్రతి ప్రార్థన మీటింగ్ల ద్వారా యేసయ్య నామముకు మహిమ కలిగినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకులను బట్టి, వారి కుటుంబాలను బట్టి, సంఘ బిడ్డలను బట్టి మరి దేవుడు సేవలో బలంగా దైవ సేవకులను వాడుకున్నట్లుగా మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. క్రైస్తవ సమాజం అంతటి బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశము, మన రాష్ట్రం, మన ప్రాంతాలను బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి పాలకులను, నాయకులను బట్టి, అలాగే దేవుడు వారికి చక్కటి జ్ఞానమును, తెలివిని దయచేయనట్లుగా మన దేశంలో నలుదిక్కుల సమాధానము, శాంతి, నెమ్మది దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఉద్యోగం లేని వారికి దేవుడు మంచి ఉద్యోగాలు దయచేయును గాక. సంతానం లేని వారికి దేవుడు మరి గర్భాలు తెరవబడును, వారి యొక్క గర్భాలు దేవుడు తెరచును గాక. అలాగే మరి వివాహం కాని వారికి దేవుడు మంచి సంబంధాలను దయచేయును గాక. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలని దేవుడు ఈ క్షణమే ముట్టి సంపూర్ణ ఆరోగ్యం, స్వస్థత దయచేయును గాక. సొంత గృహాలు లేక మరి బాధపడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి బిడ్డలకు మరి వారి హృదయవాంఛ దేవుడు తీర్చును గాక. మరి ఇంకేదైతే కోరుకుంటున్నారో బిడ్డలు వారి ప్రతి హృదయవాంఛ దేవుడు తీర్చున్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
Yesayya Krupa Paricharyalu బట్టి దేవుడు మరి మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, సహకరించిన బిడ్డలను బట్టి, అలాగే మరి సోషల్ మీడియాని బట్టి మరి దేవుడు ఇంకనూ ఈ పరిచయ ద్వారా దేవుడు అనేకులకు వాక్యమును మరి అందించే కృపను దయచేస్తున్నందుకే స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ దేవదాసుల కుటుంబం బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు ఉదయకాల సమయంలో మనకిచ్చిన వాక్యాన్ని చదువుకుందామండి. ఈ రోజే గనక కొత్తగా చూస్తున్నట్లయితే Yesayya Krupa Paricharya YouTube channel subscribe చేసుకునండి. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వాక్యాలు ఇతరులు కూడా చూడడానికి మరి మీరు సహాయం చేసిన వారు అవుతారు. కాబట్టి అనేకులు మరి ఈ మాటలు, ఈ వాక్యాలు, దేవుని వాక్యాలు మరి అందాలి అంటే, చేరాలంటే మరి లైక్ చాలా అవసరం. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మా యొక్క విన్నపం ఏంటంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ప్రార్థన రిక్వెస్ట్ ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్ లో పెట్టండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాక్యం చదువుకుందామండి. యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము లాస్ట్ వరుస చదువుతున్నా చూడండి. 37:5 యోబు. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఆమేన్, హల్లెలూయా. మనము గ్రహించలేని గొప్ప కార్యాలు ఆయన చేయును. మన దేవుడు ఎవరండి? మన దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. కంటి కనబడవు, చెవులకు వినబడవు, హృదయానికి అగోచరములు దేవుని కార్యములు. అలాంటి కార్యాలు చేసే దేవుడు అండి మన దేవుడు. మన దేవుడు మామూలు దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆషామాషి దేవుడు కాదు, మామూలు దేవుడు కాదు, కానీ గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఒక రోజు ఒక వ్యక్తి వచ్చాడండి. ఆయన అధికారి, యాయీరు ఆయన పేరు. ఒక్కగానొక కుమార్తె ఉంది అతనికి. 12 సంవత్సరాల కుమార్తె ఉంది. ఆ కుమార్తె అనారోగ్యంతో బాధపడుతూ కొట్టుమిట్టాడుతా ఉంది. చావు బ్రతుకులో ఆమె కొట్టుమిట్టుకుంటా ఉన్నప్పుడు మరి యేసు ప్రభు గురించి విని పరిగెత్తుకుంటూ మరి దేవుని సన్నిధికి వచ్చి, యేసే సన్నిధికి వచ్చి బతిలాడుకుంటా ఉన్నాడంట. అయ్యా, నాకు ఒక్కగానొక కుమార్తె అయ్యా, 12 సంవత్సరాలు నా బిడ్డ చావు బతుకులో ఉంది, అల్లాడుతుంది, ఒక్కసారి మా ఇంటికి రావా, ఒక్కసారి మా ఇంటికి రావా అంటే సరే అని మరి వెళ్తా ఉన్నారండి. యేసు ప్రభు కూడా వెళ్తా ఉన్నారు, శిష్యులు వెళ్తా ఉన్నారు, జనాలు వెళ్తా ఉన్నారు, యాయీరు కూడా మరి వెళ్తా ఉన్నారు. అయితే కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక వ్యక్తి వారి ఇంటి దగ్గర నుండి, యాయీరు యొక్క ఇంటి దగ్గర నుండి మరి పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా అయ్యా, మీ బోధకుని శ్రమ పెట్టకండి, మీ కుమార్తె చనిపోయింది, శ్రమ పెట్టకండి, ఇంకెందుకు మనం అంత దూరం వెళ్ళాలి, చాలా దూరం నడవాలి, ఇంకెందుకులే అని చెప్పినప్పుడు యేసు ప్రభు యాయీరుతో అంటాడు, నమ్మకం మాత్రం ఉంచుము, నీ కుమార్తె స్వస్థపరచబడుతుంది అని అన్నప్పుడు, భయపడకు యాయీరు, నమ్మకం ఉంచుమని అన్నప్పుడు దేవుని మాటలు నమ్మాడండి, విశ్వసించాడండి. విశ్వసించి ఇంటికి తీసుకుని వెళ్ళారు. ఇంటికి తీసుకుని వెళ్ళిపోతే అక్కడ అందరు కూడా ఏడుస్తా ఉన్నారు, గొల్లు చేస్తా ఉన్నారు, గోల కేకలు మళ్ళీ అవన్నీ వినపడతా ఉన్నాయి. అయితే వాళ్ళందరితో యేసు ప్రభు ఒక మాట అంటాడు, ఏమనంటే, ఈ కుమార్తె మరణించలేదు, ఆమె బ్రతికే ఉంది అని అంటే అందరు అపహాసం చేస్తారంట. మీరు చదవండి లూకా సువార్త 8వ అధ్యాయంలో 40 నుండి కొన్ని వచనాలు చదివితే అక్కడ క్లియర్ గా రాయబడి ఉంటదండి. అయితే అపహసించారంట. అయితే ఇంకా యేసు ప్రభు మరి ఆ ముగ్గురు శిష్యులని పేతురు, యోహాను, యాకోబు మాత్రమే లోపల తీసుకుని వెళ్ళి మరి ఆ అమ్మాయి చేయి ముట్టగానే, కుమారి లే అనగానే ఆ 12 సంవత్సరాల అమ్మాయి లేచి కూర్చుందంట. హల్లెలూయా. ఎంత గొప్ప కార్యం అండి. చనిపోయింది ఆల్రెడీ, ఆమె చనిపోయింది, అందరు ఏడుస్తా ఉన్నారు. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. చనిపోయినటువంటి కుమార్తెను దేవుడు మరలా బ్రతికించి ఆ యొక్క తండ్రికి మరి పుత్ర శోకాన్ని, పుత్రిక శోకాన్ని దేవుడు తొలగించాడు. హల్లెలూయా. మన దేవుడు గొప్ప దేవుడు. ఎప్పుడైతే ఆ యాయీరు భయపడకు, నమ్మకం మాత్రం ఉంచుమని యేసయ్య చెప్పిన మాటలు ఎప్పుడైతే విన్నాడో, నమ్మకం ఉంచాడో, దేవుడు గొప్ప కార్యాన్ని మరి ఆ కుటుంబంలో ఆ యొక్క వ్యక్తులు చూడగలిగారు. ప్రేమను దేవుని బిడ్డలారా, మన దేవుడు గొప్ప దేవుడు. ఆయన కార్యాలు మన కుటుంబంలో మన జీవితంలో జరగాలంటే మనం ఏం చేయాలి? నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి, మరి పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. దేవుడు మన జీవితంలో కార్యం చేసేంత వరకు విశ్వసించి సహనముతో ఓపికతో మనం ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా అట్టి కార్యాలు మన జీవితంలో కూడా దేవుడు జరిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మాకిచ్చిన ఈ వాగ్దానం బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అవును, నీవు గొప్ప కార్యాలు చేసే దేవుడవయ్యా, మామూలు కార్యాలు కాదు. నీ కార్యాలు మా కంటి కనబడవు, చెవులకు వినబడవు, హృదయానికి అగోచరములు నీ కార్యాలు తండ్రి. ఇదిగో నాయన యేసయ్య ప్రభువా, ఈ వాగ్దానం ఎత్తుపట్టి మరి ప్రార్థిస్తున్నటువంటి బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు నువ్వు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ ఈ వాక్యం చేత బలపరచమని, కృప చూపమని, దినమంతటి కావలసిన కృప క్షేమములు మాకు అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఆశీర్వాదం ఉండి త్రేక దేవుని కృప, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు వాక్యం విన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు నిత్యము తోడైండి రక్షించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.